నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్ పోలీసులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని మైదాన్ హవల్లీ ప్రాంతంలో భారీ తనిఖీలను పెద్ద ఎత్తున అయితే భద్రతా అధికారులు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 1078 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి, కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 7 ప్రవాసులను అరెస్టు చేయగా 5 మంది వాంటెడ్ వ్యక్తులు మరియు ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడిన 3 నేరస్తులను, అలాగే అసాధారణ స్థితిలో మత్తు పదార్థాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని మరియు అనుమానిత మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న మరొక వ్యక్తిని అరెస్ట్ చేశామని చెప్పేసి, అలాగే ప్రస్తుతం కోర్టులో వాంటెడ్గా ఉన్న 3 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి ప్రస్తుతం కువైట్ దేశమంతటా భద్రతా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చట్టాన్ని ఉల్లంఘించిన వారిని మాత్రమే అరెస్ట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి, చట్టబద్ధంగా ఉన్న కువైటీలను చట్టబద్ధంగా ఉన్న ప్రవాసులను అరెస్టు చేయడం లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి మీ మీ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, ప్రస్తుతం మైదాన్ హవల్లీలో తనిఖీలు నిర్వహించి 1078 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేస్తే వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.